న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో పార్టీ టికెట్ దక్కని నేతలు ఆ పార్టీని వీడి మరొక పార్టీలోకి జంప్ అవుతున్నారు. తాజాగా టీడీపీ మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ పార్టీకి గుడ్ బై చెప్పనున్నారని సమాచారం. ఆయన వైసీపీలో చేరబోతున్నారని ప్రచారం జరుగుతోంది. వచ్చే ఎన్నికల్లో టీడీపీ తరపున డోన్ లేదా పత్తికొండ టికెట్ ఆశించారు ప్రభాకర్. అయితే టీడీపీ ప్రభాకర్కి టికెట్ ఇవ్వలేదు. దీంతో మనస్తాపానికి గురైన ప్రభాకర్ వైసీపీ వైపు అడుగులేస్తున్నారని రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. వైసీపీ తరపున ఆయన కర్నూలు ఎంపీగా పోటీ చేస్తారని సమాచారం. ఇప్పటికే కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బివై రామయ్యను వైసీపీ అధిష్టానం ఖరారు చేసింది. ఇప్పుడు ఆయన స్థానంలో కేఈ ప్రభాకర్ను ఖరారు చేస్తారని సమాచారం. ఇక వైసీపీలో టికెట్పై స్పష్టమైన హామీ దక్కడంతోనే ఆయన టీడీపీకి రాజీనామా చేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సుంకన్న అందిస్తారు. సుంకన్న,
ఆనంద్, కర్నూలు జిల్లాలో భారీ టీడీపీకి భారీ షాక్ తగిలే అవకా తగిలే అవకాశం ఉంది. అయితే గత రెండు రోజుల నుంచి మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు సమాచారము. అయితే గత కొద్ది కాలం నుంచి టీడీపీ పార్టీకి చాలా దూరంగా ఉన్నాడు. అయితే ఆ కేఈ ప్రభాకర్ చాలా రోజుల నుంచి టీడీపీ పార్టీ టికెట్ ఆశిస్తున్నాడు. అయితే మూడు సార్లు టికెట్, మూడు పర్యాయాలు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ ఆశించాడు. అయితే చంద్రబాబు ఏదో ఒక ఏదో టికెట్ ఆశించి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో కంపల్సరీ టికెట్ కేటాయిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూడా కేఈ ప్రభాకర్ ఆలూరుతో పాటు డోను, పత్తికొండ నియోజకవర్గాలతో టికెట్ ఆశించాడు. అయితే లాస్ట్ మినిట్ లో కూడా చంద్రబాబు మొండి చేయి చూపడంతో కేఈ ప్రభాకర్ వైసీపీ నేతల టచ్లోకి పోయారనే సమాచారం ఉంది. అయితే ఆయన ఈ రోజు రేపు అంటే రెండు రోజుల్లో ఆయన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారని చెప్పి కార్యకర్తలు ఆయన చెప్పినట్టు సమాచారం ఉంది. అయితే కర్నూలు జిల్లాలో వైసీపీ ఎంపీ బివి రామయ్యను కూడా మార్చే యోచనలో వైసీపీ అధిష్టానం పెద్దలు ఒక కొలిక్కి వచ్చారనే సమాచారం ఉంది. అయితే ఆ కేఈ ప్రభాకర్ ఆ ఏదన్నా పార్టీ వైసీపీలో పార్టీ ఏదన్నా హామీ ఇస్తే పార్టీ మారే ఆలోచనలో కేఈ ప్రభాకర్ తో పాటు జిల్లాలో చాలా చాలా నియోజకవర్గాల ముఖ్య నేతలు ముఖ్య నేతలు రేపు లేదా రెండు రోజుల్లో పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు. అయితే ఆ కేఈ ప్రభాకర్ తో పాటు ఆ వైకుంఠం ఆలూరు ఇన్ఛార్జ్ మాజీ ఇన్ఛార్జ్ వైకుంఠం మల్లికార్జున చౌదరి కూడా కే ప్రభాకర్ తో పాటు పార్టీ మారే ఆలోచనలు ఉన్నారు. ఆయనతో పాటు ఆ కురవ సామాజిక వర్గానికి చెందిన శశికళ కూడా పార్టీ మారే ఆలోచన ఉంది. ఆ అయితే ఈ జిల్లాలో టీడీపీకి భారీ షాక్ తగిలే ఆ సూచనలు అయితే కనపడుతున్నాయి ఆనంద్.
ఓకే సుంకన్న, మరి బివై రామయ్యను అంటే కర్నూలు ఎంపీ అభ్యర్థిగా అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుందన్నట్టుగా కూడా గుసగుసలు వినిపిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరి కేవీ ప్రభాకర్కి కానీ అక్కడ టికెట్ కేటాయిస్తే మరి కర్నూలు కర్నూలులో ఉన్నటువంటి బివి రామయ్య వర్గీయులు నిన్ను యాక్సెప్ట్ చేసే అవకాశం కనిపిస్తా ఉందా? అక్కడ ఎలా ఉండబోతుందంటారు రాజకీయం?
అంటే వైసీపీ అభ్యర్థిని విషయంలో బివి రామయ్యకి ఎంపీ టికెట్ కేటాయించడంతో బివి రామయ్య జిల్లా అధ్యక్షుడితో పాటు ఆల్రెడీగా బివి రామయ్య ఆల్రెడీగా బివై రామయ్య ఆ మేయర్ కూడా కొనసాగుతున్నాడు. అయితే మేయర్ కొనసాగుతూ ఇక్కడ పార్టీ అధిష్టానము ఆయనకి ఎంపీ టికెట్ కేటాయించడంతో బివి రామయ్యని ఒకనొక సందర్భంలో మీరు మేయర్ పదవికి రాజీనామా చేయండి అని అధిష్టానం కూడా చెప్పడంతో బివి రామయ్య అయితే అంటే ఎంపీ ఎలక్షన్ లో ఆ గెలుపు గెలుస్తామా లేదా అని అంటే బివి రామయ్యకి అభద్రత భావం ఉండడంతో ఆయన రాజీనామా చేసే దానికి సిద్ధపడట్లేదు. అంటే మేయర్ పదవికి రాజీనామా చేసేదానికి సిద్ధపడట్లేదు. అంటే రాజకీయ అంటే కులాలు బేసిక్గా చేసుకుంటే జిల్లాలో అంటే కురో కురో సామాజిక వర్గానికి చెందిన ఆ పంచలింగాల నాగరాజుని టీడీపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడంతో ఒక్కసారిగా జిల్లాలో సామాజిక సమీకరణాలు మారడంతో అంటే బివి రామయ్య కూడా అంటే ఆ కమ్యూనిటీకి అంటే కురవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ వర్గానికి బివి బివి రామయ్య రాజీనామా చేస్తే అక్కడ మేయర్ పదవిని కురవ సామాజిక వర్గానికి కట్టబెట్టాలనే యోచనలో వైసీపీ అధిష్టానం ఆ ఉన్నట్టు సమాచారం. అయితే ఆయన రాజీనామా చేయడంతో రాజీనామా చేయకపోవడంతో ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఉన్న జిల్లా అధ్యక్షుడితో పాటు మేయర్ పదవులను కొనసాగాలని ఆయన కొంతమంది నాయకులతో చర్చించినట్లు సమాచారం. అయితే ఆయనకి ఎక్కువ శాతం అంటే ఎంపీగా ఉండాలా లేదా అనేది ఆయన తెలుసుకోలేకపోతున్నాడు. అయితే పార్టీ అధిష్టానం మాత్రం ఈసారి ఆ కర్నూలు జిల్లాలో ఎంపీ అభ్యర్థిని మార్చే యోచనలో ఉన్న యోచనలో వైసీపీ ఉందని అధిష్టానం ఆయనతో పాటు అంటే వైసీపీ టికెట్ బీసీలకి ఇవ్వాలనే ఉద్దేశంతో అంటే కే ప్రభాకర్ కూడా అంటే ఎంపీ టికెట్ ఇస్తే కే ప్రభాకర్ కూడా పార్టీ మారే ఆలోచన ఉన్నాడని గత ఒక వారం రోజుల నుండి కర్నూలు జిల్లాలో చక్కర అంటే చర్చించుకుంటున్నారు, అక్కడక్కడ చర్చించుకుంటున్నారు. అంటే కే ప్రభాకర్ పార్టీ మారే యోచనలో కే ప్రభాకర్ కింద టీడీపీ నుంచి వైసీపీలోకి చేస్తే నీ జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో ఆయన అనుచర వర్గం అంటే పత్తికొండ కానీ, ఎమ్మిగనూరు కానీ, డోన్, ఇటు ఆలూరు, మంత్రాలయం, ఆదోని నియోజకవర్గాల్లో కేఏ వర్గం చాలా బలంగా ఉంది. ఆ వర్గము ఆయనతో పాటు పోయే అవకాశం అంటే కేఈ ప్రభాకర్ వైసీపీ కింద చేస్తే అంటే ఏడు నియోజకవర్గాల్లో కేఈ ప్రభాకర్ ప్రభాకర్ ఇంపాక్ట్ అంటే వైసీపీ అభ్యర్థులకి కొద్ది కలిసి వచ్చే అవకాశం కూడా ఉందని సమాచారం అంటే అనుకుంటున్నారు. అంటే కేఈ ప్రభాకర్ బలమైన నేత, టీడీపీలో బీసీ వర్గానికి చెందిన నేత, బలమైన నేత. ఆ బలమైన నేత కూడా వైసీపీలో పోతే టీడీపీ టీడీపీకి భారీ షాక్ తగిలే అవకాశాలు ఉన్నాయని చెప్తూ చర్చించుకుంటున్నారు ఆనంద్.
సుంకన్న, మరి టీడీపీలో నుంచి వైసీపీకి జంప్ అవుతున్నటువంటి కేఈ ప్రభాకర్ రావడం వల్ల, అంటే మీరు చెప్పారు ఇంత ముందుకు, సో మరి కొంతవరకు మైనస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ లెక్కను చూస్తే టీడీపీకి ఎంత మేర నష్టం కలగొచ్చు అంటారు? అంటే ఎంతవరకు ఈ యొక్క ప్రభావం ఉండొచ్చు అంటారు?
అంటే నియోజకవర్గంలో దాదాపు ఏడు నియోజకవర్గాలు, కర్నూలు పార్లమెంట్ సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో వాళ్ళకి నంద్యాల నియోజకవర్గంలో కూడా కేఈ అనుచర వర్గం ఉంది. అంటే డోన్ నియోజకవర్గంలో కూడా కేఈ అనుచర వర్గం ఉంది. K E Prabhakar, K E Krishnamurthy deputy C M, మాజీ డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి కేఈ కుటుంబంలో అతిపెద్ద అంటే అంత ఇంపాక్ట్ కలిగిన వ్యక్తి కేఈ కృష్ణమూర్తి. కేఈ కృష్ణమూర్తి తర్వాత ఆ ఇంపాక్ట్ కలిగిన నేతల్లో కేఈ కుటుంబంలో ఒక కేఈ ప్రభాకర్ మాత్రమే ఆ ఢిల్లీ అంటే ఆ క్యాబ్ ఆ క్యాడర్నే ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళ బలాన్ని, వాళ్ళ అనుచర వర్గాన్ని కాపాడి కాపాడుకునే ప్రయత్నంలో కేఈ ప్రభాకర్, కేఈ కృష్ణమూర్తి తర్వాత కేఈ ప్రభాకర్ ఆ కుటుంబంలో ఒక పెద్ద దిక్కుగా కనపడుతుంది ఆ కుటుంబానికి, కేఈ కుటుంబానికి. అయితే కేఈ కుటుంబం ఒకవేళ వైసీపీ పార్టీలో కేఈ కేఈ ప్రభాకర్ వైసీపీలో చేరి చేరిన పక్షంలోనే నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ క్యాడర్తో పాటు ఆయన అభిమానులు, కేఈ అభిమానులు భారీ ఎత్తున వైసీపీకి వలసలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ కూడా నియోజకవర్గాల్లో కేఈ ప్రభాకర్ వస్తే అంటే బలంగా, అంటే నియోజకవర్గాల్లో కూడా బలమైన సామాజిక వర్గము, బలమైన కేఈ వర్గము వైసీపీకి తోడవడంతో టీడీపీ టీడీపీ బలహీన పడే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి ఆనంద్. నియోజకవర్గం కర్నూలు జిల్లాలోనే కేఈ కుటుంబం అనేది ఒక ఒక ముద్ర ఉన్నది.
Right
ఆ ముద్ర ఈ రోజు చంద్రబాబు నాయుడు గత మూడు సంవత్సరాలు మూడు పర్యాయాలు కేఈ ప్రభాకర్ కి టికెట్ ఇస్తానని లాస్ట్ మూమెంట్ లో కూడా రెండు పర్యాయాలు టికెట్ ఇవ్వలేదు.
right
ఈసారైనా ఎలాగైనా కేఈ ప్రభాకర్ కి టికెట్ ఇవ్వాలని అనుకు లాస్ట్ మూమెంట్ లో కూడా పత్తికొండ కానీ, Dhone కానీ, ఆలూరు కానీ ఈ మూడు నియోజకవర్గాల్లో కేఈ ప్రభాకర్ టికెట్ అడగడం జరిగింది.
okay
కే అధిష్టానం అంటే చంద్రబాబు టీడీపీ అధిష్టానము కుటుంబ.
right.